అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో ఖాళీ కాబోతున్న రాజ్యసభ స్థానాల గురించి ఇప్పుడే రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. హాట్ హాట్గా వేడి వేడిగా ఆశావాదులంతా కూడా పార్టీ నాయకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఒక పక్క janasena నాయకుడి చుట్టూతా, ఒక పక్క బీజేపీ నాయకుల చుట్టూతా, ఒక పక్క చంద్రబాబు నాయుడు లోకేష్ చుట్టూతా తిరుగుతూ ఉన్నారు. ఎవరు ఖాళీ కాబోతున్న నాలుగు రాజ్యసభ స్థానాలు ఎప్పుడు ఖాళీ అవుతాయి? ఇరవై ఇరవై ఆరు జూన్లో ఖాళీ అవుతాయి ఈ నాలుగు. కరెక్ట్గా ఇంకా సంవత్సరం తర్వాత ఖాళీ అవబోతున్న రాజ్యసభ స్థానాల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వేడి వేడిగా హాట్ హాట్గా ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు ఆశావాదులు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, అవి ఎవరు ఖాళీ అవుతాయి ఏంటి అంటే, వైసీపీ పార్టీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉండటం వల్ల వైసీపీ పార్టీకి రాజ్యసభలో కానీ కౌన్సిల్లో కానీ ఒక స్థానం కూడా వచ్చే అవకాశం లేదు ఈ ఐదేళ్ల పాటు. అందుకని ఇక ఉన్నదల్లా కూటమిలోని వాళ్ళకే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇంతకుముందు వచ్చిన నాలుగు అవకాశాలు రెండు బీజేపీ వాళ్ళు తన్నుకుపోయారు. ఒకటి ఆర్ కృష్ణయ్య, ఇంకోటి భీమవరం ఆయన కొత్తగా ఇచ్చారు ఆయనకి. ఆ రెండు పోతే రెండు తెలుగుదేశం వాళ్ళు తీసుకున్నారు, సానా సతీష్, బీరమ్మ మస్తాన్రావు. ఈ రెండు ఇలా పోతే janasena పార్టీకి ఒకటి కూడా ఇవ్వాల. అది ఉన్న స్టేటస్. ఇకపోతే ఈ నలుగురు కూడా గతంలో వైసీపీ వాళ్ళే రాజీనామాలు చేసిన వాళ్ళు. అలా నాలుగు పోయినాయి. ఇక మిగిలిన వాళ్ళలో కొంతమంది నలుగురు ఖాళీ అవుతా ఉన్నారు. ఆ నలుగురు ఎవరెవరంటే అయోధ్య రామిరెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోసు, పరిమళ్ నత్వాని, ప్లస్ మొన్న కొత్తగా ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన సానా సతీష్. ఈ నాలుగు కూడా ఇరవై ఆరు జూన్లో ఖాళీ అవుతాయి. ఇలా పీరియడ్ అయిపోతుంది. అయిపోతే ఈ నలుగురికి మళ్ళీ నాలుగు ఖాళీలు అవుతున్న స్థానాలు నలుగురు తీసుకోవాలి. అయితే నత్వానీది బీజేపీ వాళ్ళు తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇప్పించారు జగన్మోహన్ రెడ్డికి చెప్పి. ఈ నత్వానీ అనే ఆయన రిలయన్స్ ఇండస్ట్రీస్లో ముఖేష్ అంబానీకి సన్నిహితుడు, అందుకని బీజేపీ వాళ్ళు ముఖేష్ అంబానీ కలిపి ఇప్పించారు ఈ నత్వానీ. ఇస్తే బీజేపీ వాళ్ళు నత్వానీకి ఇవ్వచ్చు, లేకపోతే బీజేపీ వాళ్ళు ఇంకో కొత్త వాళ్ళకి ఇవ్వచ్చు. బీజేపీ పార్టీలో కూడా ఆ ఖాళీ అవుతున్న సీటు మీద పోటీ పెరిగిపోయింది అప్పుడే. ఇక రెండోది సానా సతీష్, ఇటీవల కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇచ్చారు ఇది కొద్ది కాలం పాటు, ఇంకో వన్ ఇయర్ ఉంది అతనికి, తెలిసే తీసుకున్నాడు అతను కూడా. ఈ వన్ ఇయర్లో ఖాళీ అయితే మళ్ళీ అతనికే రెన్యువల్ చేద్దామని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఆలోచించారు. ఈ రెండు పోతే ఇంకా రెండు ఉన్నాయి, అయోధ్య రామిరెడ్డిది, పిల్లి సుభాష్ చంద్రబోసు. ఈ రెండు కూడా ఒకటి కో బీజేపీ, ఒకటి టీడీపీ తీసుకుందామని నిర్ణయించుకున్నారు ఆల్రెడీ. నిర్ణయాలు కూడా అయిపోయినాయి. ఒకటి టీడీపీ వాళ్ళకి వస్తుంది, ఒకటి బీజేపీ వాళ్ళకి వస్తుంది. టీడీపీ వాళ్ళు ఎవరికి ఇస్తారో ఇంకా తెలియదు. చాలామంది ఆశావాదులు ఉన్నారు టీడీపీలో. చంతాడంత తాడులాగా రైలు పెట్టిలాగా వరుసగా క్యూ కట్టారు టీడీపీ వాళ్ళు. ఇకపోతే జనసేనకు ఒకటే ఒక పదవి వస్తుంది. జనసేనకు ఇప్పుడు లోక్సభలో ఉన్నారు, కౌన్సిల్లో ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ రాజ్యసభలో ఎవరూ లేరు. దాని మూలన ఆ ఒక్క సీటు రాజ్యసభలో janasena పార్టీ తరఫున పంపించాలని ఆలోచన చేస్తున్నారు. janasena తరఫున ఎవరిని పంపించాలి అంటే ఇన్ని సంవత్సరాల నుంచి జనసేనకు బ్యాక్ బోన్గా పవన్ కళ్యాణ్కి వెనకమాలుండి నడిపించే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ఆయన ఇద్దరికి మళ్ళీ అటు చంద్రబాబు నాయుడికి దగ్గర వాడే, ఇటు పవన్ కళ్యాణ్కి దగ్గర వాడే, ఇద్దరికి అంతరంగిక మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే lingamaneni ramesh. janasena పార్టీకి వ్యూహకర్త నుండి, లేకపోతే ఫండర్ అనండి, లేకపోతే janasena పార్టీ పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితుడు అనండి, ఏ పేరు పెట్టి పిలిచినా lingamaneni ramesh పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితుడు. ఈయన వ్యాపారవేత్త. ఈయన ఇంట్లోనే కట్ట మీద ఉన్న ఇంట్లోనే ఈయన హౌస్లోనే చంద్రబాబు నాయుడు గారు గత పదేళ్ల నుంచి కూడా ఆ ఈయన గెస్ట్ హౌస్లోనే చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్నారు, ఈ lingamaneni ramesh గారు. అటు ఇద్దరికి కూడా మన కూటమి ఏర్పడతాక కూడా lingamaneni ramesh ఒక సూత్రధారి, janasena టీడీపీ కలిసి పనిచేస్తాకి మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్స్లో. సో అటు చంద్రబాబు నాయుడు మనసులోనూ ఉంది రమేష్ కుమార్ అని, ఇటు జనసేనలోనూ పవన్ కళ్యాణ్కి ఉంది రమేష్ కుమార్ అని. అందుకోసమే నాగబాబుని కౌన్సిల్ పంపిస్తా గల కారణం, నాగబాబుని కౌన్సిల్ పంపించి మంత్రిని చేస్తా ఉంటా కారణం ఏంటంటే అది. ఇవి రమేష్కి వ్యాపారవేత్త కాబట్టి ఢిల్లీ పంపిస్తే ఢిల్లీలో పార్టీ తరపున రిప్రజెంటేషన్ ఉంటుందనే ఉద్దేశం కానీ, ఆయనకి ఉపయోగపడ్డా లేకపోతే పార్టీకి ఉపయోగపడ్డా రమేష్ అయితే కరెక్ట్ పర్సన్ అని చెప్పి రమేష్కి యువటాకి janasena పార్టీ వాళ్ళు pawan kalyan డిసైడ్ చేశాడు. రాబోయే రోజుల్లో ఖాళీ అవుతున్న స్థానాల్లో ఒక స్థానం జనసేనకి ఇస్తే ఆ స్థానం లింగమనేని రమేష్కి ఇస్తారనేది మనకు అందుతున్న సమాచారం. పార్టీలో కూడా అంతర్గతంగా కూడా చర్చించుకుంటున్నట్టు మనకు తెలిసిన సమాచారం కాబట్టి తెలియపరుస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.